జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మంచిర్యాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద 3300 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి ఆర్కే బుల్స్ అత్తాట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చెన్నూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద 3000 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి మేకా ప్రతీక్ గారు, సనా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్, హైదరాబాద్ వారు 2940 అడుగులు 10 అంగుళాలు లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని జిఎస్ఆర్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు 2729 అడుగులు 2 ఇంచులు లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారు 2721 అడుగులు 9 ఇంచులు లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి ఎరసాని శ్రీలక్ష్మి గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు 2303 అడుగులు లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా వారు 2275 అడుగులు 4 ఇంచులు లాగి ఏడో బహుమతి కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి కాకర్ల సురేష్ బాబు గారు, నగరపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వద్ద 2261 అడుగు 8 అంగుళాలు లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు.